Hi friends, welcome back our channel ఆయా తెలుగు బ్లాగ్స్కి. ఫ్రెండ్స్ అందరికైతే ముందుగా అయితే నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే మీకు ముందైతే ఒక దేవుని డిలక్స్ అని ఒక వీడియో అయితే చేశాను. మొదటి కోతాన్ని నేనైతే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియో తీసిన తర్వాత అవి ఆరిన తర్వాత ఎలా ఉన్నాయో సో చూస్తున్నారు కదా. మొత్తం 65% కాదు, 75%, 80% మొత్తం వైట్ పీసులు అయితే అయ్యాయి. అంటే మొత్తం తెల్లకాయలు అనేది చాలా ఎక్కువనే పడ్డాయి. సో చూస్తున్నారు కదా ఎలా అయ్యాయో, మొత్తం A to Z అలాగే ఉన్నాయి. దేవుని రిలాక్స్ అయినా కొద్దిగా బెటర్ కనిపిస్తున్నాయి, కానీ బ్యాడి రకాలు అయితే పూర్తిగా అయితే తెల్లగా అయితే అయ్యాయి. మీకైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా అయ్యాయో. ఈ సరుకు అంతా వచ్చేసి 2.5 ఎకరాలది ఫ్రెండ్స్. ఇది దేవుని డిలాక్స్ అన్న కొద్ది వరకు అయితే బెటర్గా అయితే కనిపిస్తుంది నాకు. చూశారు కదా, అంత కష్టపడి దీన్నైతే పండించుకున్న మాకైతే ఫలితం అయితే దక్కలేదు. మొత్తం వైట్ పీసులు అయితే అయ్యాయి. ఇవి ఏ రేట్లు పోతాయి అనేది కూడా నాకు కూడా చాలా డౌట్గానే ఉంది. మార్కెట్ చూస్తే అసలు మార్కెట్లో రేట్లే లేవు దీనికి. చూస్తున్నారు కదా, 80% వైట్ కాయలే కనపడుతున్నాయి మీకు, తెల్లగాయలే కనపడుతున్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ దాకా ఈ కాయలు మొత్తం వచ్చేసి అయితే 5 ఎకరాలు ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ చూశారు కదా మీరు ఎలా వైట్ పీసులు అయితే అయ్యాయో. నేను చెప్పేది ఏంటంటే 2030 వరకు వ్యవసాయ రంగం అనేది పూర్తిగా అయితే పడిపోతుంది. అదైతే నాకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే వీటి పెట్టుబడులు ఇది లాభం కొద్దీ దీని పెట్టుబడులు ఎక్కువవుతున్నాయి, భారీ ఖర్చులు అనేవి అవుతాయి. మేమైతే 4 lakhs అయితే ఇప్పటికైతే పెట్టుబడులు పెట్టడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక 30,000 కాదు, ఒక 50,000 కాదు, టోటల్గా 1 లక్ష కూడా మాకైతే లబ్ధి పొందటం అయితే లేదు. చాలా బాధ అయితే బాధ అనిపిస్తుంది. దీన్ని ఖర్చు పెట్టడం అనేది దాదాపుగా అయితే చిన్న రైతులకు చాలా అసాధ్యమైన చెప్పుకోవచ్చు. కానీ మా ఆశలన్నీ అడివాశలు అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ గిట్టుబాటు ధర లేక, అక్కడ తెగుళ్ళు, అలాగే పెద్ద పెద్ద రోగాలు రావడంతో అక్కడ పంట సరిగ్గా లేక చాలా అయోమయ స్థితికైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. సో చూస్తున్నారు కదా ఎంత ఇబ్బందికరంగా ఉందో, ఎలా అయ్యాయి చూస్తున్నారా. ఇలాంటి పంటలు వేసుకున్న తర్వాత ఆ కోత అయిపోయిన తర్వాత ఇలా జరిగితే మాత్రం రైతు మాత్రం చాలా బాధ అనేది వేస్తుంది. నేను చెప్పేది ఏంటంటే 2030లో ఖచ్చితంగా అయితే వ్యవసాయ రంగం అనేది పూర్తిగా అయితే నాశనం అయితే అవుతుంది. ఎందుకంటే ఒక గట్టి మందు ధర 1300, ఆ తర్వాత పురుగు మందులు అలాంటివి, కూలీలు, ఇలా చాలా ఖర్చులతో చాలా అయోమయంగా అయితే రైతులైతే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే ఒక కూలికి 300, అలాగే గట్టి మందులకి 1300, అలాగే నీళ్ళు మందుకి మీరే లెక్కేసుకోండి. ఇన్ని ఖర్చులు ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులకు ఒకసారి అయితే పిచికారీ చేయాల్సి ఉంటుంది దీన్ని. కానీ ఈసారి మాకు పంట అయితే పండింది కానీ గిట్టుబాటు ధరలు అయితే లేదు. అలాగే పంట కాయలు క్లియర్ కట్గా అయితే ఉన్నాయంటే అవి కూడా సరిగ్గా లేదు. సో చాలా ఇబ్బంది అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఇలా జరిగినప్పుడు మన యువత మాత్రం దీనిపైన మొగ్గు అయితే చూపదు. అదైతే నాకైతే క్లారిటీగా అయితే అనిపిస్తుంది. ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి ఖర్చులు భరించే కొద్దీ ఎక్కడో ఒక చోట వెళ్ళి చిన్న పనులు చేసుకునేది చాలా బెటర్ అయితే అనిపిస్తుంది. ఈసారి అయితే మేము ఈ పంటనైతే వదిలేస్తాం అని అనుకుంటున్నాం. సో చూస్తున్నారు కదా ఎలా అయితే ఉందో. మీరేమనుకుంటున్నారో కిందైతే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కిందైతే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.